అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము.
ఇదంతయు వినిన తరువాత
ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి
ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను.
నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
మానవ కోటికి ఇది ఏ విధి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమాస్వరూపి, ఈ మధ్యాహ్న కాల సమయములో తండ్రి నీ బిడ్డలు నీ వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, నీ మాటల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆశపడుచూ ఉన్నారు. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడు నీవే గనుక ఈ మధ్యాహ్నకాల సమయములో ప్రభువా నన్ను మరుగు చేయండి. కేవలము నీ నోటి బూరగా మాత్రమే, మీ చేతిలో పాత్రగా మాత్రమే నన్ను వాడుకోమని, నీ బిడ్డలతో మీరు మాట్లాడి మహిమ కార్యాలను నీ బిడ్డల పట్ల జరిగించుమని మా కొరకు త్వరగా రానయున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. చదవబడినటువంటి లేఖన భాగము చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగం. సమస్త మానవాళికి దేవుడు చెబుతున్నటువంటి ఒక విధి అని అక్కడ చెప్తూ ఉన్నారు. అదేమిటి అంటే కనుక, దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాము. ఈరోజు మన ప్రసంగ అంశము, దేవుడు నీలో ఉన్నటువంటి భక్తిని చూస్తాడు. నీ భక్తి ఏ స్థాయిలో ఉందో దేవుడు చూస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కష్టములో ఉన్నా, బాధలో ఉన్నా, వ్యాధిలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ భక్తిని నువ్వు కాపాడుకోవలసి ఉన్నది. ఖచ్చితముగా దేవుడు భక్తిని చూస్తాడు.
ఎందుకు అంటే మన దేవుడు చూచుచున్నటువంటి దేవుడు. నీ భక్తి యొక్క స్థాయి పెరగాలి తప్ప తరగడానికి వీలు లేదు. మనమందరము కూడా భక్తి చేయవలసిన వారమై ఉన్నాము. భక్తి పరులుగా మనమందరము కూడా ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అపోస్తుల కార్యగ్రంథం పదవ అధ్యాయము ఒకటో వచనములో దేవుడు ఒక భక్తి పరుని చూపిస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యాలు పది ఒకటి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. ఇతను కొర్నేలి అనేటటువంటి ఒక భక్తిపరుడు కైసరయలో ఉన్నాడు. మధ్యాహ్న కాల సమయం మూడు గంటలకు ప్రార్థన అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఈ కొర్నేలి మనకు కనబడుతూ ఉన్నాడు. తర్వాత పేతురు గారు వెళ్ళిన తర్వాత అక్కడ బాప్తిస్మ కార్యక్రమము కూడా జరిగినట్టుగా మరి మనం చూస్తూ ఉన్నాం. అద్భుతమైనటువంటి భక్తి కలిగినటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. అలాగే అపోస్తుల కార్యగ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనములో ఒక స్త్రీ కనబడుతూ ఉంది. దేవుడు చెప్తున్నటువంటి మాట పదహారు పద్నాలుగు.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను వినుచుండెను.
అప్పుడు లూదియాను దైవ భక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. అంటే దేవుడు చూస్తూ ఉన్నాడు, ఎవరు భక్తి పరులు, ఎవరు భక్తిహీనులు, ఎవరు భక్తి చేస్తున్నారు, ఎవరు భక్తి చేస్తున్నట్టు నటిస్తున్నారు అని దేవుడు సమస్తమును చూచుచున్నాడు. ఈరోజు నీ భక్తి యొక్క స్థాయి ఎలా ఉంది? త్రాసులో పెడితే తేలిపోతావా లేకపోతే కరెక్ట్గా తూగుతావా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రతిదీ కూడా కొలత వేస్తాడు కదా మరి. కాబట్టి నీ భక్తి యొక్క స్థాయి ఎలా ఉందని ప్రభు అడుగుతూ ఉన్నాడు. ఖచ్చితముగా మనమందరము కూడా దైవ భక్తి చేయాలి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్నటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదివితే గనక భక్తి యొక్క స్థాయి చెప్తూ ఉన్నారు. అక్కడ దేవభక్తి లేదా దైవభక్తి ఎలాంటిది అన్నది చెప్తూ ఉన్నారు. చూద్దాం ఒకసారి. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము.
అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము.
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టికే ప్రయోజనకరమగును గాని దైవభక్తి వాగ్దానముతో కూడినదైనందున
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
ప్రయోజనకరమగును. దేవునికి మహిమ కలుగునుగాక.
ఇక్కడ దైవ భక్తి ఎలాంటిది అంటే గనక ఈ భక్తి ఇహలోకానికి పరలోకానికి చెందినటువంటి భక్తి. ఇక్కడ నీవు భక్తి చేసినట్లయితే పరలోకములోనికి మనము చేర్చబడతాము అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. భక్తి చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని కొన్ని ఉన్నాయంటే గనక ఈ భూలోకంతోనే ఆగిపోతున్నాయి, కానీ భక్తి అలా కాదు, స్తుతిలాగానే కొనసాగుతూ ఉంటుంది. మనము భక్తి చేయవలసిన వారమై ఉన్నాం. తిమోతి పత్రికలో చక్కని మాట ఉంది, ఆరు ఆరులో సంతృప్తి సహితమైనటువంటి భక్తి అని చెప్తారు. చూద్దాం ఒకసారి మొదటి తిమోతి పత్రిక.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది.
ఆ గొప్ప లాభ సాధకము అని చెప్పేసి అక్కడ స్పష్టంగా ఉంది. మరి ఇలాంటి భక్తి నీ జీవితంలో ఉందా? పైకి భక్తి చేస్తున్నటువంటి నటిస్తూ లోపల భక్తిహీనులుగా వెళ్ళేవారు అనేక మంది ఉన్నారు. నటనా భక్తి అన్నారు, వేషధారణతో కూడినటువంటి భక్తి అంటూ ఉన్నారు. మరి ఇలాంటి భక్తి మరి మనము చేయడం వల్ల దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మనము చేయాలి భక్తి, దైవ భక్తి కలిగి ఉండాలి. ఈ భక్తి ఎలాంటి భక్తి అంటే పరిస్థితులు తారుమారైనప్పటికీ కూడా నీ భక్తిలో ఎక్కడా కూడా తగ్గుదల ఉండకూడదు. దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయకూడదు. ఒక్కోసారి మరి పరిస్థితులు తారుమారు అవుతూ ఉంటే, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటే, అలాంటి పరిస్థితుల్లో కూడా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, బలహీనత వచ్చినా, ఏమొచ్చినా కానీ భక్తి విషయంలో మనం ఎక్కడ కూడా రాజీ పడకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మనం గమనించినట్లయితే మొద రెండవ తిమోతి పత్రిక మూడు ఐదు ఒకసారి చదువుదాం. మూడు ఐదు
పైకి భక్తి గల వారి వలె ఉండియు
అదిగోండి, ఇందాక మీకు చెప్పాను ఆల్రెడీ. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని
దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు.
ఉందురు.
ఇట్టి వారికి విముఖుడవై ఉండుము.
ఇట్టి వారికి దేవునికి మహిమ కలుగును గాక. ఇటువంటి వారికి విముఖుడవై ఉండండి అని చెప్తూ ఉన్నారు. ఇది వేషధారణ భక్తి అవుతుంది. కాబట్టి మనము భక్తి కలిగి ముందుకు సాగాలి. ఇంకా చెప్పాలంటే యథార్థమైనటువంటి భక్తి మనము చేయాలి. మన భక్తిలో యథార్థత ఉండాలి అనే విషయాన్ని కూడా ప్రభువు పేర మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాట కూడా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఈ మాట మనకు కనబడుతుంది. ఎఫెసీ కావున
కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే
మునుపటి ప్రవర్తన విషయములోను
మోసకరమైన దురాశల వలన
మోసకరమైన దురాశల వలన చెడిపోవు
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకుని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై
వదులుకొని నీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా ఆ చాలండి, యథార్థ భక్తి కలిగి ఉండాలి అంటూ ఉన్నారు.
దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును.
దేవభక్తి కలిగి ఉండాలి, సంతుష్టి సహితమైన భక్తి కలిగి ఉండాలి, యథార్థమైనటువంటి భక్తి కలిగి ఉండాలి. అలాగే మనం గమనించినట్లయితే కనుక నిష్కల్మషమైనటువంటి లేదా నిష్కలంకమైనటువంటి భక్తి మనం కలిగి ఉండాలి అనేటువంటి మాట కూడా పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. దేవునికి స్తోత్రం. ఏదేమైనా మనం భక్తిలో స్థిరులుగా ఉండాలి. మన భక్తిని మనము జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి.
పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దానియేలు గ్రంథము చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఈ గ్రంథములో భక్తిని గురించి చాలా అద్భుతమైనటువంటి విషయాలు రాయబడి ఉన్నాయి. సందర్భాలు వచ్చినటువంటి విషయంలో లేదా ఏదైనా సమస్య వస్తూ ఉంటే ఈ భక్తులు, భక్తి కలిగిన వారిని భక్తులు అంటారు కనుక ఈ భక్తులైనటువంటి వారు చక్కగా భక్తిని ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా దేవుని యందు భయము భక్తి రెండు కలగలిపి ముందుకు సాగారు కనుక ఈరోజు ఈ దానియేలు గ్రంథములో ఉన్నటువంటి ఈ వ్యక్తులు అనగా దానియేలు గారు అలాగే అతని ముగ్గురు స్నేహితులు షడ్రకు, మేషాకు, అబెద్నగోలు అద్భుతమైనటువంటి సాక్షులుగా నిలవబడిపోయారు. ఒక వచనాన్ని మీకు చూపిస్తాను, చదువుదాం. ఒక వచనం, దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం.
రాజు అప్షేనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగు ఆజ్ఞాపించెను: ఇశ్రాయేలీల రాజవంశములలో ముఖ్యులై
రాజు ఇలాగూ ఆజ్ఞాపించెను, ఇశ్రాయేలీయుల రాజవంశములో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతలు గల జ్ఞానము కలిగి
ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువదగిన కొందరు
తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువబడిన నిలువదగిన కొందరు.
బాలురను రప్పించి.
చాలండి. ఇక్కడ సిచ్యువేషన్ మనం గమనించినట్లయితే కనుక నెబుకద్నెజర్ అనేటువంటి రాజు మరి భయంకరమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి రోజులు, బబులోను రాజ్యమును పరిపాలిస్తున్నటువంటి నెబుకద్నెజర్ రాజు అది అద్భుతమైనటువంటి పరిపాలన అని చెప్పవచ్చు, ఉన్నతమైనటువంటి పరిపాలన అని చెప్పవచ్చు. ఈ రాజు యూదాదేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు అక్కడ చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, యవ్వనస్తులైనటువంటి వారిని మరి కొంతమందిని, బాలురుగా ఉన్నటువంటి కొంతమందిని మరి తీసుకురమ్మంటూ ఉన్నాడు దేశానికి. వీళ్ళు ఎలాగుండాలి అని అక్కడ రాశారు అంటే కనుక లోపము లేని వారుగా ఉండాలి, సౌందర్యము కలిగి ఉండాలి, సకల విద్యల్లో ప్రవీణులుగా ఉండాలి, జ్ఞానము కలిగినటువంటి వారు అయి ఉండాలి, తత్వజ్ఞానము తెలిసిన వారు అయి ఉండాలి, రాజనగర్లో సరిగ్గా నిలబడేటటువంటి వారు అయి ఉండాలి. అలాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి కొంతమంది బాలులను పట్టుకురమ్మని చెప్పేసి ఈ నెబుకద్నెజర్ రాజు యూదా దేశం మీదకి కొంతమందిని పంపించాడు. అలాంటిటువంటి సిచ్యువేషన్లో మొత్తానికి మరి మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము, దానియేలు గారు అలాగే దానియేలు యొక్క స్నేహితులైనటువంటి ముగ్గురు వీళ్ళందరినీ కూడా పట్టుకుని ఇక్కడ బబులోని యొక్క ఆ సామ్రాజ్యానికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత ఆ రాజుగారు ఏం చెప్తున్నారంటే, వీళ్లకు చక్కని ట్రైనింగ్ ఇవ్వండి, నేను ఏవైతే తింటున్నానో ఆ భోజనాన్ని వీరికి పెట్టండి. అంటే రాజు చేస్తున్నటువంటి భోజనం ఏదైతే ఉందో ఆ భోజనాన్ని వీరికి పెట్టండి. అంత మాత్రమే కాదు, మూడు సంవత్సరాల వరకు వీళ్ళకి తర్ఫీదు ఇవ్వండి, ఆ తర్వాత టెస్ట్ చేద్దాం, ఎవరు అర్హులో ఎవరు అనర్హులో తేలుద్దామని చెప్పేసి రాజుగారు పర్మిషన్ ఇచ్చారు. రాజుగారు చెప్పినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని మరి పాటించడానికి ముందుకు వెళుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఏ భోజనం పెట్టాలంటే రాజుగారు తింటున్నటువంటి భోజనం పెట్టాలి.
ఇక్కడ గమనించవలసిన మాట ఏమిటంటే, ఈ ఈ రాజు అన్యరాజు కాబట్టి మరి రాజుగారి భోజనం అంటే చాలా అద్భుతమైనటువంటి భోజనం, అన్ని రకాలు ఉంటాయి, దాంట్లో బలులతో కూడినటువంటి భోజనం కూడా వస్తుంది. మరి ఎక్కడైనా అపవిత్రత అంటుకుంటుందేమో అని చెప్పి నలుగురు కూడా, అనగా దానియేలు దానియేలు స్నేహితులు ముగ్గురు కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. మా భక్తి పాడైపోతుందేమో, అయ్యో మేము ఇలాగా బలి ఇచ్చినటువంటి వాటిని తింటే ఏమవుతుందా అనేటటువంటి ఒక భయము వారిలో కలిగింది. కలిగి ఈ దానియేలు గారు ఏం చెప్తున్నారంటే, ఆ భోజనం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తికి, అనగా వీళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటున్నటువంటి ఆ యొక్క నపుంసకుడికి చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, అయ్యా మేము రాజుగారికి రాజుగారు పెట్టమన్నటువంటి ఆ భోజనము, అనగా మాంసంతో కూడినటువంటి ఆ భోజనము మేము తినము, మాకు వేరే భోజనం ఏదైనా, అంటే కూరగాయల భోజనం ఏదైనా ఏర్పాటు చేయండి అయ్యా అని చెప్పేసి మరి దానియేలు రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. చూద్దాం ఒకసారి ఎనిమిదవ వచనం.
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్ష రసమును పుచ్చుకుని పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి
పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, అది భక్తి కాపాడుకోవడం అంటే ఎక్కడా కూడా అపవిత్రత నాలోనికి రాకూడదు, నేను పవిత్రునుగానే ఉండాలి, భక్తి విషయంలో ఎక్కడా కూడా తగ్గకూడదు, దేశము కానీ దేశంలోకి వెళ్ళినప్పటికీ భక్తి ఎక్కడా మారిపోలేదు, దేవుడంటే భయం ఎక్కడికి పోలేదు, ఎవరు చూసొచ్చారులే తప్పు చేసినా పర్వాలేదులే అని చలామణి అయిపోయేవారు చాలా మంది ఉన్నారు. కానీ దానియేలు దేశము కానీ దేశానికి వచ్చిన భక్తి విషయంలో, దేవుని యందు భక్తి కలిగినటువంటి విషయంలో ఎక్కడ రాజీ పడలా. అదే భయం ఉంది, దైవ భయము కలిగి దైవ భక్తి కలిగి ఆయన అంటున్న మాట ఏమిటంటే, ఈ ఆహారం తింటే ఎక్కడ నేను అపవిత్రుని అయిపోతానో అనే ఉద్దేశం ఈయనకు కలిగిందంటే దేవుడంటే ఎంత భయము కలిగి ఉన్నాడో, ఎంత భక్తి కలిగి ఉన్నాడో. తర్వాత
తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షము నొందననుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను.
కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి ఆ కనుక ఏదేమైనా కానీ మేము పెట్టిందే మీరు తినాలి అనొచ్చు, కానీ దేవుడు అంటండి కటాక్షం కలిగించాడంట, దానియేలు మీద కనికరాన్ని కలిగించాడు. అప్పుడు ఈ నపుంసకుడు అంట కదా, అయ్యా రాజు ఆజ్ఞాపించాడయ్యా, మీరు తిన్నంటే రాజు నా మీదకు శిక్ష విధింతాడు కదా, పైగా అందరూ ఒకలా ఉంటారు మీరు ఒకలా ఉంటారు తినకపోతేనయ్యా అని చెప్తే, అప్పుడు ఈ దానియేలు దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులు అంటున్న మాట ఏమిటో తెలుసా? ఇదిగో ఆ భోజనం అయితే మేము తినం, కానీ మరి కూరగాయల భోజనం మేము తింటాము. ఒకవేళ నీకు అంతకే డౌట్ వస్తే, మీకు అంతకే డౌట్ అనిపిస్తే కనుక ఒక పది రోజులు మాకు పెట్టండి. ఈ పది రోజులు వాళ్ళకైతే మిగిలినటువంటి వారికి అయితే మటుకు రాజభోజనం పెట్టండి, మాకైతే మటుకు కూరగాయల భోజనం పెట్టండి. మమ్మల్ని వాళ్ళని కూడా మరి పరీక్షించండి పది రోజుల తర్వాత. ఒకవేళ మేము గనక నీరసంగా ఉన్నట్లయితే మీరు రాజుగారి భోజనమే పెట్టండి అని చెప్తే పాపము దేవుని కృపను బట్టి ఆ నపుంసకుల అధిపతి అంట ఈ విషయానికి అంగీకరించాడంటండి. అంగీకరించి మొత్తం మీద మరి కూరగాయల భోజనం పెట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనం చూసినట్లయితే పదిహేను వచనం చదువుదాం. పది దినములైన పిమ్మట
వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యాదులనిచ్చెను.
వారి ముఖములు సౌందర్యముగాను కలగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖ ధాన్యాదులను ఇచ్చెను. అద్భుతముగా పది రోజులు చూస్తేనండి అందరికన్నా ఈ వీళ్లే బాగా కనబడుతున్నారంట, వీళ్లే పుష్టి కనబడుతున్నారంట. అక్కడ మాంసం గట్ట ఏమి తినలా, కేవలం కూరగాయల భోజనం మాత్రమే. ఎందుకంటే ఎక్కడ మరి మరి అవి గనక బలి ఇచ్చినవి అయితే గనక రాజుగారికి ఇచ్చే భోజనం ఖచ్చితంగా బలి బలు వస్తాయి కాబట్టి అవి తింటే అపవిత్రత చోటు చేసుకుంటుందేమో అని చెప్పి భయపడి మొత్తానికి వాటన్నిటిని విడిచిపెట్టాడండి. ఈ ముగ్గురు స్నేహితులు కూడా భక్తి మరి ఎక్కడ సన్నగిల్లిపోతుందా, ఎక్కడ అపవిత్రత చోటు చేసుకుంటుందని చెప్పి దేవుడంటే భయం ఉంది, భక్తి ఉంది కాబట్టి వా ఆ రాజభోజనాన్ని కాదనుకుని వీళ్ళు మరి కూరగాయల భోజనాన్ని ఒప్పుకున్నారు. మొత్తం మీద దేవుడు వీళ్ళని బాగా నిలవబెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదండి, మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత టెస్టింగ్ పీరియడ్ వచ్చింది. మొత్తానికి వీళ్ళు తీసుకొచ్చి రాజుగారి దగ్గర కూర్చోబెట్టారు. చూద్దాం ఒకసారి అన్నమాట పదిహేడవ వచనం. ఈ నలుగురు బాలుర సంగతి
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును
దేవుడు వారికి జ్ఞానమును
సకల శాస్త్ర ప్రవీణతయు
సకల శాస్త్ర ప్రవీణతయు
వివేచనయు అనుగ్రహించెను.
వివేచనయు అనుగ్రహించెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివిగలవాడై ఉండెను.
మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్న భావములను గ్రహించు తెలివిగలవాడై ఉండెను. దేవునికి స్తోత్రం. మొత్తం మీదండి దేవుడు వీరికి చక్కని వరాలు ఇచ్చారు. ఎందుకంటే ఎక్కడ కూడా భక్తి కోల్పోకుండా దేవుడంటే భయము కలిగి వీళ్ళు వీళ్ళు ముందుకు కొనసాగారు. దేశము కాని దేశములోనే దేవుణ్ణి విడిచిపెట్టలా, దేశము కాని దేశములోనే భక్తిని విడిచిపెట్టలా, దేశము కాని దేశములోనే భయాన్ని విడిచిపెట్టలా, దైవ భయము కలిగి జీవించారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము లభిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఈ జ్ఞానమునకు ముఖ్యాంశమును సామెతల గ్రంథములో మనం చూసినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము వీళ్ళకి అప్లై అయింది. మొత్తం మీద దేవుడు వీళ్ళకి జ్ఞానాన్ని సప్లై చేశాడు. దేవుడు మరి వీరిని అద్భుతంగా నిలవబెట్టాడు. చిత్రం ఏంటంటేనండి, అందరిని కూడా నిలవబెడితే ఆ అందరిలో అందరూ కూడా అన్ఫిట్ అయిపోయారు. కానీ ఈ నలుగురు మట్టికి ఫిట్ అయిపోయారు. వీళ్ళ నలుగురే సెలెక్ట్ అని చెప్పేసి రాజుగారు సెలెక్ట్ చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైనటువంటి ఘనత వచ్చిందో ఇదంతా మనం గమనించినట్లయితే పంతొమ్మిదవ వచనంలో ఉంది. రాజు వారితో మాటలాడగా వారందరిలో దానియేలు, అనన్య, మిషాయేలు, అజర్యా అంటే వీరి పేర్లు మనం గమనిస్తే మరి అనన్య, మిషాయేలు, అజర్యా అని చెప్తా ఉన్నారు. వీళ్ళే షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు. వంటి వారెవరునూ కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. దేవునికి మహిమ కలుగును గాక. మొత్తానికి వీళ్ళే మరి శ్రేష్ఠులుగా అక్కడ లెక్క పెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక రాజుగారి సముఖములో వీరే యోగ్యులు అని చెప్పి డిసైడ్ చేశారు. ఇదంతా కూడా మరి అద్భుతంగా వీరికి ఖ్యాతి రావడానికి కారణం ఒకటే, దైవ భక్తి కలిగి ఉన్నారండి. ఇలాంటి భక్తి నువ్వు చేస్తున్నావా ఈరోజు? పరిస్థితుల్లో ఎలా ఉన్నప్పటికీ, తారుమారుగా ఉన్నప్పటికీ, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ నీ భక్తి ఎక్కడా కూడా విడిచిపెట్టకూడదు. ప్రదేశం మారిపోయినా కానీ నువ్వు నీ భక్తిని విడిచిపెట్టకూడదు. దైవ భయము భక్తి రెండు కలిగి జీవిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. నాకు శ్రమలు వచ్చేస్తున్నాయి, నాకు శోధనలు వచ్చేస్తున్నాయి, నాకు ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, నాకు ఇరుకులు వచ్చేస్తున్నాయి, ఏంటి నా పరిస్థితి ఏంటి ఎలాగైపోతుంది అని భక్తిలో సన్నగిల్లిపోతున్నామేమో, జాగ్రత్త. భక్తిలో ఎప్పుడు కూడా మన గ్రోత్ పెరగాలి తప్ప తరగడానికి వీలు లేదు. దేవుని మహిమ కలుగును గాక. రాజుగారికి వీళ్ళ దేవుడు, వీళ్ళ సేవిస్తున్నటువంటి దేవుడు నిజమైన దేవుడు అని ఆయన చెప్ ఆయన చెప్తాను చూడండి ఒకసారి ఆ మాట. మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై తొమ్మిదో వచనం చదువుదాం.
నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయని వీరి దేవుడు పూజార్హుడు.
నెబుకద్నెజరు వీరి దేవుడు పూజార్హుడు, ఆయన ఆ,
ఆయన తన దూతనంపి తన్నాశ్రయించిన దాసులను రక్షించెను.
ఆ, రక్షించెను. దేవునికి స్తోత్రం. తర్వాత వచనం,
వారు తమ దేవుని గాక
వారు తమ దేవుని కాక
మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందు ఉందుమని తమ దేహములకు అప్పగించి
ఆ, ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహమునకు అప్పగించి తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచిరి.
తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరచు. కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఇవ్విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు.
కాగా నేనొక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సామర్థుడగు దేవుడు ఆ, మరి ఏ దేవుడును లేడు.
కాగా ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాటలాడువారిలో గాని షద్రకు మేషాకు అబేద్నెగో అని వారి దేవుని
కాగా ఏ జనులలో కానీ రాష్ట్రములలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తనీయులుగా చేయబడును.
తుచ్చ
దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత ఏమన్నారంటే గనక, వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండుననెను. అంతటా షద్రకు మేషాకు అబేద్నెగో అను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. ఈ అద్భుతం ఏమిటంటేనండి, భక్తి విషయంలో ఎప్పుడైతే వీళ్ళు తగ్గలేదో, భక్తిని అలా కాపాడుకుంటా ముందుకు వెళ్ళారో అప్పుడు ఈ రాజుగారు అంటున్న మాట ఏమిటంటే, వీళ్ళ నమ్ముకున్నటువంటి దేవుడే నిజమైన దేవుడు. ఒకవేళ ఎవరైనా కనుక ఆ దేవుణ్ణి ఏమైనా అంటే మట్టికి ఊరుకోను అని చెప్పేసి ఆ రాజు చెబుతా ఉన్నాడు. ఏ బొమ్మకైతే మొక్కమన్నాడో ఆ రాజే ఇదిగో బొమ్మ కాదు, ఈయన నిజమైన దేవుడు, వీరు చేసిన దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి ఆ మరి దేవాది దేవుణ్ణి హెచ్చించినట్టుగా కనపడతా ఉంది. మరి వీరి వల్ల దేవుని నామానికి మహిమ కలిగిందా కలగలేదంటే మహిమ కలిగింది. మరి నీ వల్ల దేవుని నామానికి మహిమ కలుగుతుందా లేదా గమనించాలి. అంత మాత్రమే కాదండి, మరి దేవుడు వీరిని హెచ్చించాడు. ఎంతవరకు హెచ్చించాడంటే చక్కగా మరి వర్ధిల్లినట్టుగా చక్కని ఉద్యోగాలతో మరి వీరిని దేవుడు వర్ధిల్ల చేసినట్టుగా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి భక్తి విషయంలో మనము తగ్గకూడదు. మన భక్తి చాలా చక్కగా ఉండాలి. సమస్య ఎదురైనా, శోధన ఎదురైనా కానీ, ఏమొచ్చినా కానీ భక్తి విషయంలో మరి భక్తిని కోల్పోకుండా, భక్తిహీనులుగా మనం ఉండకుండా, భక్తి పరులుగా దేవుడు మెచ్చేటటువంటి భక్తి అనగా సంతుష్టి సహితమైన భక్తి మరి గొప్ప లాభ సాధకం అన్నట్లుగా మరి అట్టి భక్తిలోనికి మనమందరము కూడా సాగుతూ ఎగిరి మేఘమెక్కే ధన్యత దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి మరి భక్తిని గురించి ప్రభువా నాయన అనేకమైన విషయాలు మీరు మాట్లాడి ఉన్నారు. అవును తండ్రి, కష్టము వచ్చినప్పుడు ప్రభువా నాయన భక్తిని కోల్పోతున్నామేమో తండ్రి, నాయన కష్టములో కూడా ప్రభు భక్తిని కనుపరుస్తూ తండ్రి నీకు మరింత చేరువయ్యే ధన్యత నీ బిడ్డలకును మాకును దయచేయమని ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా ఏ బాధలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో, ఏ చిక్కులో ఉన్నారో, ఏ సమస్యలో ఉన్నారో తండ్రి, అప్పుల బాధల్లో ప్రభువా నాయన కూరుకుపోయి ఉన్నారు తండ్రి, ఆ బిడ్డలను ప్రభువా నాయన ఇదిగో దరికి చేర్చమని ప్రభువా నాయన వారికి రావాల్సినటువంటి దీవెనలు సమృద్ధిగా దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరనాత.
దేవుని నామన స్తోత్రం అండి.
ఉండాలి.
దేవుడికి వందనాలు. సాలకు వచ్చండి ఏడు వారాలు అంశం పెట్టుకున్నానండి. అయ్యగారు అంశ పుస్తకంలో కూడా అంశం రాయించారు. ఇలాగ దుబాయ్ వెళ్ళాలి, నా బిడ్డ చేతిలో ఒక్క పైసా కూడా లేదని అంశం రాయించామండి. అలాగే ఏడు వారాలు పూర్తయినండి. నెల పూర్తి రెండో నెల వచ్చేటప్పటికండి నా బిడ్డ దుబాయ్ వెళ్ళడానికి సహాయం చేశాడండి దేవుడు. దేవుడు చేసిన కార్యం అండి. మరి అయ్యగారి ప్రార్థన వల్ల చాలా అంశం పెట్టిన కారణం బట్టి దేవుడు ఎంతో సజీవంగాను అనుకోని రీతిలోనండి క్షేమంగా దుబాయ్ చేరటానికి దేవుడు కృప చూపెట్టాడండి. దేవుడికి ఎన్నో వందనాలండి. అలాగే ఎన్నో కార్యాలు నా జీవితంలో చేశాడండి. మరి మా ఆయన గారు సొంతంగా వ్యాపారం పెట్టుకున్నారండి. చాలా బాధపడ్డామండి. అది ఎన్నో అప్పుల వాళ్ళందరూ కూడా మా ఇంటి మీ చుట్టూ వచ్చి దేవు ముట్టడేసినప్పుడు కూడా దేవుడు అయ్యగారి ప్రార్థన వల్ల మీరేం భయపడకండి ఆయన చెప్పిన ధైర్యాన్ని బట్టి నేను ప్రతి విషయంలో కూడా ధైర్యంగానే ఉన్నానండి. మా ఆయన దగ్గర మరి మా ఆయన గారు మా అబ్బాయి దుబాయ్ వెళ్ళిపోయారండి. మా ఆయన గారు హైదరాబాద్లోను జా కుట్లో జాయిన్ అయిపోయారండి. ఇంటి దగ్గర ఒకదాన్నే ఉండగా కూడా నేను వాళ్ళకి అప్పుల వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికి కూడా దేవుడు చాలా ధైర్యాన్ని ఇచ్చాడండి. ఆ ధైర్యం బట్టి నా ఈరోజు సాక్షిగా నన్ను నిలబెట్టాడండి దేవుడు. దేవుడు ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమె.
దేవునికి స్తోత్రం. అందరికీ అర్థమై ఉంటుంది. మరి అప్పుల బాధల్లో కూరుకుపోయినటువంటి సమయంలో, చేతిలో చిల్లి గవ్వలేని సమయంలో మరి సహోదరుడు మల్లేషు దుబాయ్ వెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచాడు, అద్భుతంగా కార్యం జరిగించాడు. కేవలము మరి తల్లి ఈ శాలకు రావడం, ఏడు వారాలు పెట్టుకుని నిర్ణయించుకుని ఈ శాల క్రమం తప్పకుండా రావడం దేవుడు గొప్ప కార్యం జరిగించడానికి మరి దారి తీసింది. ఏదేమైనా కానీ క్షేమంగా ఈరోజు సంవత్సర కాలం అయిపోయింది. క్షేమంగా ఆ కుమారుడు అక్కడ ఉండడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. దేవుడి సినీ సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలు ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్రా అన్ని విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్డు, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే, కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.